హలో అందరికీ, welcome back to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను మక్క గారెలు చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఐదు కంకులను తీసుకొని మంచిగా నీట్గా ఒలుచుకున్న తర్వాత అవి మంచిగా బాగా చిరిగి పక్కన పెట్టుకోవాలి. అందులోకి కావాల్సిన పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. రుచికి సరిపడా పచ్చిమిరపకాయలను, ఒక గుప్పడి ఎల్లిపాయలను, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల జీలకర్రను తీసుకున్నాను. ఇప్పుడు అవి ఒలిచినవి మక్కలన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ అందులోకి సరిపడా పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని రుచికి సరిపడా కొంచెం కొంచెం సాల్ట్ వేసుకొని ఎల్లిపాయలు కొన్ని వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ పట్టేదానికి సరిపడా సాల్ట్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మరీ మొత్తం పైన పేస్ట్ కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా మిగిలినవి కూడా అందులోనే వేసేసుకొని సేమ్ ముందుగా ఎలా పట్టుకున్నామో అలానే మిగిలిన మక్కలన్నీ వేసేసుకున్న తర్వాత అందులోకి పచ్చిమిరపకాయలు, మిగిలిన వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని మిగిలిన పిండిని కూడా అంతా ఒక దగ్గర వేసుకుంటున్నాను. చూసారుగా, చూపించిన విధంగా ఆ విధంగా పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తం తీసుకున్న తర్వాత అందులోకి ఒక రెండు గుప్పెలంతా కరివేపాకును, ఒక గుప్పడు కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా పడుతుందనేసి సాల్ట్ కొంచెం తక్కువగా ఉంది, ఎందుకంటే ముందు ఒకసారి మొత్తం వేయకూడదు. సాల్ట్ వేసామంటే సాల్ట్ ఎక్కువైతే కూడా తినలేము. అందుకే కొంచెం కొంచెం వేసుకుంటూ రుచికి సరిపడా లాస్ట్కి టేస్ట్ చేసి చూడండి, తక్కువ అనిపిస్తేనే వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. అదంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత పిండంతా మంచిగా ఒక దగ్గర చేసి కొంచెం మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని కొంచెం పొడి క్లాత్ తీసుకొని దానిపైన కొంచెం కొంచెం ముద్దలుగా చేసుకొని పిండిని ఇట్లా వడల్లాగా ఒత్తుకోవాలి. కొంచెం అప్పలాగా ఒత్తుకున్న తర్వాత ఆ మధ్యలో కొంచెం హోల్ పెట్టాలి. హోల్ పెట్టడం వల్ల ఉడక అది పిండి అనేది మంచిగా ఉడుకుతుంది కాబట్టి అందుకే హోల్ పెట్టి వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే, లో టు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మొత్తం మాడిపోతుంది, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా వేసుకోవాలి. అవి వేయగానే వెంటనే కలపకూడదు, కొంచెం ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కదిపితే ఒక సైడ్ కొంచెం వేగిన తర్వాత కలిపిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. టూ సైడ్స్లో బాగా కాలిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి పక్కన వేరే గిన్నెలోకి వేసుకోవాలి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మిగిలిన పిండిని కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం నూనె ఇంకేంతవరకు ఒక జాలిగిన్నె లాంటి దాంట్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇవి చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి లోపల ఎంత బాగా ఎంత సాఫ్ట్గా ఉడికాయో, పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, పైన లోపల చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Vanshika Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంపల్సరీ చూడండి. Thank you for watching.